టీమిండియా టీంతోనే కాకుండా బలంతోనూ ప్రత్యర్థిని ఓడించగలదని క్రికెట్ విశ్లేషకులు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. ఇది భారత క్రికెట్లో ఉండే పోటీ గురించి తెలియజేస్తూ ఉంది. భారత్ యొక్క ఫైనల్ టీంలో ప్లేస్ని సంపాదించాలి అంటే ప్లేయర్ల మధ్య తీవ్ర పోటీ తప్పదు. అదే కారణంతో వన్డే వరల్డ్ కప్లో రాణించినటువంటి శ్రేయస్ అయ్యర్ కూడా ఆఫ్ఘనిస్తాన్ T20 సిరీస్లో ప్లేస్ని దక్కించుకోలేకపోయాడు. అయితే ఆల్రౌండర్ కోటాలో టీంలో ప్లేస్ సంపాదించిన శివం దూబే అద్భుతంగా ఆడుతున్నాడు. ఫస్ట్ టీ20లోనే ఫస్ట్ 40 బాల్స్లోనే 60 రన్స్ చేశాడు. 2 ఓవర్లు బౌలింగ్ చేసి 9 రన్స్ ఇచ్చి ఒక వికెట్ని పడగొట్టాడు. ఇండోర్ వేదికగా జరిగిన రెండో T20 మ్యాచ్లో ఇందులోనూ హాఫ్ సెంచరీతో చెలరేగాడు. 32 బాల్స్లోనే 63 రన్స్ చేశాడు. 3 ఓవర్ వేసి 36 రన్స్ ఇచ్చి ఇందులోనూ ఒక వికెట్ తీశాడు. ఈ రెండు మ్యాచ్ల్లో నాటౌట్గా నిలవడం దూబే విశేషమని చెప్పొచ్చు. శివం దూబే 2019లో క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చి ఇప్పటి వరకు టీ20లోనే ఆడాడు. కరోనా లాక్డౌన్ తర్వాత అతను టీమిండియా పిలుపు కోసం 3 సంవత్సరాల పాటు ఎదురుచూశాడు. మొత్తంగా వన్డే వరల్డ్ కప్ ముందు బుమ్రా కెప్టెన్సీలో ఐర్లాండ్కు ఈ సిరీస్కి ఎంపిక అయ్యాడు. కానీ ఆ తర్వాత కూడా దూబే టీంలో రెగ్యులర్ ప్లేయర్గా ప్లేస్ని నిలబెట్టుకోలేకపోయాడు. ఇప్పుడు వరుస మెరుపు హాఫ్ సెంచరీలతో తన సత్తా ఏంటో వరల్డ్కి చూపిస్తున్నాడు. అయితే హార్దిక్ పాండ్యాకు పోటీగా శివం దూబే నిలుస్తున్నాడని క్రికెట్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా స్టార్ ఆల్రౌండర్గా హార్దిక్ పాండ్యా టీంలో కొనసాగుతున్నాడని చెప్పొచ్చు. గాయంతో తను దూరమైన టైంలో పేస్ ఆల్రౌండర్ కొరత టీంలో కనిపించేది. హార్దిక్ పాండ్యాల పవర్ హిట్టర్, కొత్త బాల్తో బౌలింగ్ చేసే ప్లేయర్ టీంలో లేకపోవడంతో టీంలో అతని యొక్క లోటు కనిపించేది. కానీ దూబే రాకతో ఆ పరిస్థితి మారిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో నెటిజన్స్ కొత్త వాదన తెరపైకి తీసుకొచ్చారు. హార్దిక్కి పోటీగానే శివం దుబేను ఇతనికి రోహిత్ శర్మ అవకాశాలు ఇస్తున్నారని అంటున్నారు. ఆఫ్ఘనిస్తాన్ రెండో టీ20లోనూ స్పెషలిస్ట్ బౌలర్ ముఖేష్ కుమార్ని కాదని దూబేతో డెత్ ఓవర్లో బౌలింగ్ని చేయిస్తున్నారని అంటున్నారు. అయితే 19వ ఓవర్ వేసిన దూబే ఈ ఓవర్లో దూబే ఏకంగా 20 రన్స్ని సమర్పించుకున్నాడు. కాగా రోహిత్ ప్లేస్ను ముంబై ఇండియన్స్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యాను సెలెక్ట్ చేయడం విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో దూబే గొప్ప పర్ఫార్మెన్స్తో హార్దిక్ని ట్రోల్ చేస్తూ రోహిత్ యొక్క ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.